ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
నమస్తే. వైసీపీకి రీసౌండ్ వచ్చేలా మరోసారి పవన్ కళ్యాణ్ స్టేట్మెంట్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఒక్కసారి మనం ఫ్లాష్ బ్యాక్ వెళ్ళాలి. మామూలుగా రాజకీయంలో వైసీపీ వ్యవహార శైలి ఎలా ఉంటుంది అంటే, సింహం సింగిల్ సింహం సింగిల్ అని ఒకప్పుడు గట్టిగా మాట్లాడేది. దానికి గల కారణం ఏంటి అంటే విజయ రహస్యం అదే. ఏంటి అంటే సింహం సింగిల్ అని చెప్పేసి అంటే అవతల పార్టీలు కూడా సింగిల్గా రావాలి అని రెచ్చగొట్టే ప్రయత్నం. దానికి గల కారణం అధికారం రుచి చూశారు, అది ఎప్పుడు ఎవరికి వాళ్ళు విడిపోయినప్పుడు. సో అందు గురించి సింహం సింగిల్ అని చెప్పేసి అని వాళ్ళు వాళ్ళ నాయకుడిని సింహానికి చిహ్నంలాగా క్లెయిమ్ చేసుకుంటూ ఉంటారు. సరే, ఆ సింహం వల్ల ఎవరికి ఉపయోగం జరిగింది ఏంటి అనేది ప్రజలందరికీ తెలుసు కాబట్టి మొన్న ఎన్నికల ఫలితాలు గట్టిగా చూపించారు. అయితే ఇక్కడ ఎక్కువగా డ్యామేజ్ అవుతుంది ఏంటి అంటే, ఒకవేళ కలిసి లేకపోతే రాష్ట్రం ప్రధానంగా డ్యామేజ్ అవుతుంది అని చెప్పేసి కూటమి తరపున నాయకులు పదే పదే చెబుతా ఉన్నారు. దానికి తగినట్టుగానే వాళ్ళ యొక్క వ్యవహార శైలి, వాళ్ళ కమిట్మెంట్ కూడా ఉంది అది కూటమి పట్ల. ఎందుకంటే ఎవరి మీద కూడా ఏ చిన్న విషయం వచ్చినా సర్దుకుపోయే తత్వంతో ఉంటున్నారు. సో మీరు కనుక గమనించినట్లయితే ఇటీవల అసెంబ్లీలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పలు సందర్భాల్లో చెప్పారు. ఆ రోజు అసెంబ్లీలో కూడా చెప్పారు, ఖచ్చితంగా పదిహేను ఏళ్ళు కలిసే ఉండాలి, ఉంటాము అని చెప్పేసి అన్నారు. రైట్. దాని తర్వాత నారా లోకేష్ కూడా యాజ్ it is అలాగే చెప్పాడు, కలిసి ఉండాలి మేము కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ఆయన ఒక కాంక్లేవ్లో మాట్లాడటం జరిగింది. అలాగే సీఎం చంద్రబాబు కూడా ఒకనొక సందర్భంలో ఆయన కూడా మాట్లాడడం జరిగింది. సో ఈ విధంగా ఈ ముగ్గురు చెబుతానే ఉండారు. ఒక పక్కన ఇండికేషన్స్ వెళ్తున్నాయి వైసీపీకి, ఎక్కడికక్కడ మేము కలిసే ఉంటాం కలిసే ఉంటాం అని చెప్పేసి. ఈ తరుణంలో అనుకోని విపత్కర పరిస్థితులు కొన్ని కూటమి మధ్య తలెత్తాయి. అఫ్ కోర్స్ పెద్ద నాయకులు ఎక్కడ కూడా దానికి మాట్లాడలేదు అనుకోండి. ఇక్కడ ఏదైనా ఆ సెన్సిటివిటీ ఉంది అంటే మెగాస్టార్ చిరంజీవి. సో దానికి సంబంధించి ఎక్కడైతే టచ్ అవ్వకూడదో ఈ కూటమికి సంబంధించి ఏమైనా సరే వైవిధ్యభరితంగా విభేదాలు తలెత్తాలి అనేది అంటే ఒక సెన్సిటివ్ మ్యాటర్ ఏదైనా ఉంది అంటే ఇదే. ఆ సెన్సిటివ్ మ్యాటర్ కూడా టచ్ అయిపోయింది. అది ఊహించని విధంగా అనుకోని పరిస్థితుల్లో వచ్చింది. అది రావడం కూడా ఒకందుకు మంచిదే అనుకోవాలి కూటమి వాళ్ళు ఇవాళ. ఎందుకంటే ఒకవేళ వేరే పరిస్థితుల్లో కనుక అది ఇంకెప్పుడో తర్వాత వచ్చి ఉంటే అది అప్పుడు ఎట్లా ఉండేదో, కానీ ఊహించని విధంగా మొన్న అసెంబ్లీలో కామినేని అండ్ బాలకృష్ణ మాట్లాడటం వల్ల అది తెరపైకి రావడం, దాని తర్వాత జరిగిన పరిణామాలు అందరికీ తెలుసు. అదే పీక్ స్టేజ్గా కూటమి ఏదైనా బద్దలయ్యే స్కోప్ ఉంది అంటే ఆ మ్యాటరే. అలాంటి మ్యాటర్ దగ్గర చాలా లౌక్యంగా ఇరు పార్టీలకు సంబంధించిన నాయకులు దాని సెన్సిటివిటీ ఏంటో గ్రహించి చాలా డెలికేట్గా హ్యాండిల్ చేసి ఆ యొక్క ఉనికిని కాపాడుకోగలిగారు.
దాని వలన వైసీపీకి మింగుడు పడని అంశం, బంగారు లాంటి ఆపర్చునిటీ వచ్చింది, తీరా చూస్తే దాన్ని ఉపయోగించుకోలేనని బాధ, ఇది పరిస్థితి. సో అది జరిగిన తర్వాత ఇక అనేక రకాలైన సమస్యలు తలెత్తినాయి. అఫ్కోర్స్ కందుకూరు ఘటన, అది ఒక రెండు కుటుంబాల మధ్య జరిగిన దాన్ని కూడా తీసుకొచ్చేసి కమ్మ కాపు, కమ్మ వాళ్ళు ఇలా చేశారు అలా చేశారు అని చెప్పేసి ఇక్కడ మరలా కాపుల్ని తొక్కేస్తున్నారు అని చెప్పేసి, సరే దాన్ని ఎవరు లబ్ధి పొందారు, అసలు వాస్తవాలు ఏంటి, అది ఆ కుటుంబంలోని ఆ గ్రామంలోని పరిస్థితి లేకపోతే సామాజిక వర్గాల మధ్య పరిస్థితి? సరే ఒకవేళ సామాజిక వర్గాల మీద పరిస్థితి అనుకుందాం, ఈ సామాజిక వర్గాల్లో ఒక గ్రామంలో జరిగిన పరిస్థితుల్ని రాష్ట్రం మొత్తం ఆపాదించేసి ఈ రాష్ట్రం మొత్తం ఆ సామాజిక వర్గం వాళ్ళు ఇదే తరహాలో ఉంటారు అని చెప్పేసి అంటారా? సో దాన్ని కూడా వీలైనంత వరకు రూపుమాపగలిగారు, రైట్? సో ఇప్పుడు ఇన్ని జరిగిన తర్వాత మరలా మొన్న ఇటీవల ప్రధాని మోదీ కర్నూలు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ చాలా స్ట్రాంగ్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేంటి అంటే పదిహేనేళ్ల పాటు ఈ కూటమి కలిసే ఉండాలి, ఉంటుంది అని మరలా చెప్పారు. అది కూడా ప్రధాని మోదీ గారి సమక్షంలో చెప్పడం జరిగింది, ఇది గుర్తుంచుకోండి. సో అసెంబ్లీలో చెప్పారు, వేదిక మీద చెప్పారు, అలా పబ్లిక్ డొమైన్లలో ఎక్కడ అవకాశం దొరికినా ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ వైసీపీ ఎక్కడికక్కడ ఎందుకు ఈ ప్రయత్నాలు చేస్తుంది అంటే వాళ్ళు విడిపోతే మనం గెలవడానికి స్కోప్ ఉండే ఛాన్స్ కదా, అందు గురించి వీళ్ళ ప్రయత్నాలు తప్పేం కదా. రాజకీయాల్లో అట్లాంటి ఆశ భావంతోనే ఉండాలి, లేకపోతే పార్టీ మూసేసుకోవాలి. సో ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి, ఏదైనా మరలా రాజకీయ భవిష్యత్తు ఏదైనా కనబడుతుందంటే ఖచ్చితంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ చెప్పిన మాట ప్రకారంగా ఇక రాబోయే రెండు ఎన్నికల్లో కూడా ఉండదు. మామూలుగా నేటి రాజకీయాలలో ఒక రాజకీయ పార్టీ ఒక ఎన్నికల్లో కోల్పోయింది అంటే ఖచ్చితంగా దాని పరిస్థితి భవిష్యత్తు అంధకారమయమే. ఇప్పుడు ఉదాహరణకి రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓడిపోయింది. అప్పుడు గాన జగన్మోహన్ రెడ్డి సరిగ్గా పరిపాలిస్తే తెలుగుదేశం పార్టీని మర్చిపోవచ్చు, అంత మంచి అవకాశం. కానీ మరలా అంటే ఆ అధికారంలో ఉన్న పార్టీ పరిపాలన తీరుపైన ఈ ప్రతిపక్షం పరిస్థితి ఏంటి అనేది ఆధారపడడానికి పడి ఉంటుంది అనే దానికి నిదర్శనం, ప్రత్యక్ష నిదర్శనం ఉదాహరణ వైసీపీ పరిపాలన. అక్కడ వాళ్ళకు వచ్చిన గోల్డెన్ ఆపర్చునిటీ సరిగ్గా ఉపయోగించుకోలేరు కాబట్టి లేదు కాబట్టే కలలో కూడా ఇక జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఊహించుకోలేము, ఊహించుకోకూడదు, అలాంటి అవకాశం మరలా రాకూడదు అనే ప్రజలు మొన్న సాచి కొట్టేశారు. ఇక ఇక అది అది మనం తలుచుకోలేమనే పరిస్థితికి తీసుకెళ్ళిపోయారు. సో అటువంటి పరిస్థితుల నుంచి ఒకవేళ ఇప్పుడు కూటమి పైన ఏదైనా కాస్త కోస్త వ్యతిరేకత పెరిగినా జగన్మోహన్ రెడ్డికి అయితే అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఏమైనా ఉందంటే అది కూడా లేనే లేదు. ఎందుకంటే వీళ్ళు ఒక ప్రతిపక్ష పార్టీగా హోదా ఉన్నా లేకున్నా సరిగ్గా కన్స్ట్రక్టివ్గా వీళ్ళ విమర్శలు చేసుకుంటా పోతా ఉంటే ఏదైనా ఉంటుంది. అసలు వీళ్ళు చేసే పనులన్నీ అంతంత మాత్రం అని అంటారు సార్. ఆ టైప్లో నేను కొన్ని పదాలు మింగేస్తున్నాను, కానీ యాక్చువల్గా వాళ్ళు ఓ ప్ర ప్రధాన ప్రతిపక్ష రాజకీయ పార్టీ లాగా ఏ రకంగానూ వ్యవహరించాల. దాని వలన మొట్టమొదటిసారి అనుకుంటా ఓ పార్టీ ఓడిపోయిన తర్వాత కూడా వ్యతిరేకత మూట కట్టుకోవడం అనేది ఒక వైసీపీకి సొంతం. ఎందుకంటే వాళ్ళు గతంలో చేసిన యాత్రలు చూడండి, ప్రజలకు సంబంధించిన యాత్రల కంటే ప్రమాదాలకు సంబంధించిన యాత్రలే ఎక్కువ ఉన్నాయి, లేదా ప్రిజనర్స్కి సంబంధించిన యాత్రలే ఎక్కువ ఉన్నాయి. అంతకుమించి దానికి ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. పోనీ ఏదైనా సరే విమర్శ చేద్దామా అంటే కన్స్ట్రక్టివ్గా దేనిపైన చేస్తున్నారు? అది ఒకవేళ సంక్షేమ పథకాలని బటన్ నొక్కుడు అనేవాడు. ఇప్పుడు బటన్ నొక్కుడు అంతా కూడా ఇక్కడ కూడా ప్రభుత్వం చేస్తుంది. అది అమ్మఒడి పథకం కావచ్చు, ఇటీవల రైతులకు సంబంధించిన అది కావచ్చు, అన్నదాత సుఖీభవ, సో మొన్న ఆటో డ్రైవర్లకు కావచ్చు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి సంక్షేమ పథకాలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు సంక్షేమ పథకాల పైన మనం విమర్శించడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. డెవలప్మెంట్ అంటే అసలు ఆ పదం ఎత్తడానికి వాళ్ళకి అవకాశం లేదు, అది వేరే విషయం. సో ఇప్పుడు ఇటీవల ఈ పెట్టుబడులకు సమస్య, దీని నెక్స్ట్ వీడియోలో మనం ఆ గూగుల్ ఏంటి, వీళ్ళ మేధావితనం ఏంటి అనేది మాట్లాడుకుందాం. సో ఇలా అనేక రకాలైన పరిస్థితులు తలెత్తుతున్న తరుణంలో పవన్ కళ్యాణ్ పదే పదే కూటమి పదిహేను ఏళ్ళ పాటు కలిసి ఉంటుంది అని చెప్పేసి అంటే ఇక అది ఒక విధంగా చెప్పాలి అంటే ఆ బాండింగ్ అనేది ఇసుక సిమెంట్ లాగా చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయింది. ఇక వైసీపీ కాదు కదా, ఏ పార్టీ వల్ల కూడా ఆ బాండింగ్ని విడగొడతాం అవ్వదు. సో ఈ తరుణంలోనే మీరు గమనించండి, అక్కడ కేంద్రంలోని బీజేపీ పెద్దలు కూడా ఓ ప్రక్కన లోకేష్ని, మరో ప్రక్కన పవన్ కళ్యాణ్ని గట్టిగా దగ్గరికి తీసుకుంటా ఉన్నారు. ఎందుకని? సో వాళ్ళకి అర్థమైంది, రాష్ట్రంలో ఇక బీజేపీ ఎంత తన్నుకున్నా అంతంత మాత్రమే. సో వైసీపీ ప్రస్తుత పరిస్థితుల్లో లేదు. సో బీజేపీ బలపడాలంటే కష్టం కాబట్టి బలంగా ఉన్న నాయకుల్ని మన ప్రక్కన పెట్టేసుకుంటే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనే పరిస్థితి. పోనీ జగన్మోహన్ రెడ్డి ఏమైనా వేరే చోటకి వెళ్ళి పోనీ ఎక్కడికైనా ఏదన్నా అలా చేసేవాడా? కాంగ్రెస్ వాళ్ళకి సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. ఇంకా దగ్గర తీసినా దూరంగా పెట్టుకున్నా జగన్మోహన్ రెడ్డికి ఆప్షన్ లేదు కాబట్టి ఇక్కడ బలమైన నాయకులు లోకేష్ అండ్ పవన్ కళ్యాణ్. సో వీళ్ళని మనం ప్రక్కన పెట్టుకోవాలనే ఉద్దేశం పైన అటు లోకేష్తో ఉన్న ర్యాపో కానీ పవన్ కళ్యాణ్తో ఉన్న బాండింగ్ కానీ ఇవన్నీ కూడా కనబడతా ఉన్నాయి. ఈ తరుణంలో వాళ్ళు చెబుతా ఉన్నారు ఇక దాదాపుగా వైసీపీకి పదిహేను ఏళ్ళు అంటే ఇప్పుడు మీరు ఆలోచించండి, రేపు రెండు వేల ఇరవై తొమ్మిది పరిస్థితి ఏంటి ఓడిపోతే, రేపు రెండు వేల ముప్పై నాలుగు ఓడిపోతే కేటర్ ఉంటుంది. ఇప్పటికే నాయకులు లేరు, మొన్న ఓడిపోయిన దెబ్బకే అసలు ఆత్మగా పరిగణించబడే నాయకులు కూడా సైలెంట్గా పార్టీకి దండం పెట్టేశారు, జగన్మోహన్ రెడ్డికి నమస్కారం పట్టేసి వెళ్ళిపోయారు. సో ఇక అటువంటి తరుణంలో మళ్ళీ ఇంకా అది ఎక్కడికి వెళ్తుంది ఏంటి అంటే ఇక దాదాపుగా అంధకారమయంగానే కనబడుతుంది. సో పవన్ కళ్యాణ్ పదే పదే చెప్తున్నారు కదా, ఇది జగన్మోహన్ రెడ్డి కంటే కూడా వైసీపీలో ఉన్న నాయకులు ఆలోచిస్తారు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు నేను బలశాలిని అనుకుంటాడు, అసలు ఉన్నా లేకపోయినా, ఎందుకంటే why not one seventy అన్నట్టు. సో అందులో ఉన్నటువంటి నాయకులు ఇప్పుడు కొంచెం కీన్గా అబ్జర్వ్ చేసి ఓకే పవన్ కళ్యాణ్ చాలా గట్టిగా చెప్తారు కాబట్టి కూటమి బద్దలవదు, ఇక మన పరిస్థితి మనం అసెంబ్లీలోకి అడుగు పెట్టలేం కాబట్టి మనం కూడా సర్దేసుకుందాం అనే పరిస్థితి ఖచ్చితంగా వాళ్ళ మధ్యలో మెదులుతుందని చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడతారు. మరి చూద్దాం ఈ పవన్ కళ్యాణ్ ఇచ్చిన స్టేట్మెంట్ వల్ల ఈ వైసీపీ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్స్ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.